బాలయ్య బాబు గారు, ఒకవైపే చూడకండి, మా వైపు ఒకసారి చూడండి. మీ సొంత నియోజకవర్గంలోని నిరుపేద దళిత బలహీన వర్గాలకు చెందిన వందల కుటుంబాలకు న్యాయం చేయండి. కుశలవ ఆక్రమణల్లో ఉన్న తమ తాత ముత్తాతల కాలం నాటి భూములను తమకు తిరిగి ఇప్పించండి అంటూ లేపాక్షి మండలం కొండూరు, చిలమత్తూరు మండలం కొర్లకుంట గ్రామాలకు చెందిన దళిత బలహీన వర్గాల కుటుంబాలు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు విజ్ఞప్తి చేశారు. గడిచిన 4 ఏళ్లుగా పోరాటం సాగిస్తున్న కుశలవ భూబాధితులకు మద్దతుగా ప్రజా సంఘాల నేతలు, వామపక్షాల నాయకులు బుధవారం హిందూపురంలోని ఓ కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ వెంట నడుస్తున్న కొండూరు, కొర్లకుంట బాధిత కుటుంబాల రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై ఉందన్నారు. ఇప్పటిదాకా సదరు భూముల కోసం ఆయా కుటుంబాలకు చెందిన నిరుపేద రైతులు మాత్రమే పోరాటం సాగించారని, ఇకపై వారికి ప్రజా సంఘాలు, వామపక్షాల నేతలు అండగా నిలుస్తూ పోరాటం సాగిస్తామని పేర్కొన్నారు. మీ భూములను మీకు తిరిగి ఇప్పించేంత వరకు తాము విశ్రమించేది లేదని వారు హామీ ఇచ్చారు. గత 4 ఏళ్లుగా తమ భూముల కోసం పోరాడుతున్న కొండూరు, కొర్లకుంట గ్రామాల దళిత బలహీన వర్గాల నిరుపేద రైతులకు వారి తరపున అవిశ్రాంతత పోరాటం సాగిస్తున్న భూబాధితుల పోరాట కమిటీ అధ్యక్షుడు టి గోపాలకృష్ణకు వామపక్ష నేతలు, ప్రజా సంఘాల నాయకులు పూర్తి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు సాకే హరి, బహుజన వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు శివరామకృష్ణ, ఓపీడీఆర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు హరి, కేవీపీఎస్ నాయకులు రమణ, సిఐటియు నాయకులు జెడ్పీ సీనా, సిపిఐ వినోద్ కుమార్, చైతన్య గంగిరెడ్డి, పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు రామాంజనేయులు, కార్మిక సంఘాల నాయకులు రవికుమార్, లైఫ్ వరల్డ్ ఉదయ్, ముస్లిం నగర ఉమర్ ఫారూక్, ఎస్ఎఫ్ఐ బాబావలి, ఏఐటియుసి మారుతిరెడ్డి, రైతు సంఘం నాయకులు చలపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మీకు దుర్మార్గంగా మీ భూములు లాక్కొని ఇట్లా వ్యవహరించారు అనేది ఎందుకు అనేదంటే, ఇక్కడ రాజ్యము ప్రధానంగా ఇంతకు మునుపు బాబా వాళ్ళు చెప్పారు, ఈ భూముల కోసం పోరాటంలో పోలీసులకి రెవెన్యూకి వ్యతిరేకంగా కూడా పోరాటం చేయాలని చెప్పేసి. కానీ వీళ్ళని నడిపిస్తున్నది ఎవరు? అక్కడ రాజ్యం. ఆ రాజ్యంలో ఉన్నదెవరు? ఏ సామాజిక వర్గం? ఈ అగ్రకులమైనటువంటి ఈ శక్తులు కేవలము ఈ యొక్క సమస్యే కాదు, ఈ గ్రామంలో సమస్య కాదు, మొత్తం భారతదేశంలో దళితులు ఎవరైతే ఉన్నారో ఈరోజు భూముల కోసం పోరాటం చేస్తున్నారో ఒకానొకప్పుడు వాళ్ళకు భూములు లేవు. ఎందుకంటే ఈ మనుధర్మ శాస్త్రంలో దళితులకు, కింది కులాల వాళ్లకు హక్కులు లేవు. అందుకే అంబేద్కర్ ఏమంటాడంటే, ప్రపంచవ్యాప్తంగా సాంఘిక విప్లవాలు వచ్చాయి, కానీ భారతదేశంలో ఎందుకు రాలేదంటే ఆయన ఇదే సమాధానం చెప్తాడు. దళితులకు, శూద్రులకు ఆస్తి హక్కు లేదు, ఆస్తి హక్కు నిరాకరించారు. పరిపాలించే రాజ్యాన్ని రాజ్య హక్కు నిరాకరించారు, విద్యను నిరాకరించారు. అందుకే అంబేద్కర్ గారు రాజ్యాధికారం కావాలని చెప్పేసి అంటాడు ఆయన. నీకు రెవెన్యూ ఆఫీస్ పోతే నీ మాట వినరు, పోలీస్ స్టేషన్కి పోతే నీ మాట వినరు. అందుకే అంబేద్కర్ గారు రాజ్యాధికారం కావాలని చెప్పి అన్నారు. మరి మన దళిత సోదరులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అనేకమైనటువంటి పోరాటాలు చేస్తున్నారు. అయినా దళిత రాజ్యము లేదా బహుజనుల రాజ్యము రాలేదు. ఎందుకు? ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి కమ్యూనిస్టు పోరాటాలు, భారతదేశంలో వచ్చినటువంటి కమ్యూనిస్టు పోరాటాలు, అంతకు మునుపు దళితులకి శూద్రులకి హక్కులు లేవు.
హలో.
ఒక భూములే కాదు, మొత్తం హక్కులన్నీ కూడా అణచివేయబడ్డాయి. ఆ హక్కుల కోసం, భూముల కోసం ప్రపంచవ్యాప్తంగా, ప్రధానంగా భారతదేశంలో భూముల కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటాల్లోకి వచ్చారు.
వస్తా వద్దు 10 నిమిషాలు అంటే అయిపోతుంది పొద్దున్న.
అప్పుడే కొంత అంతో ఎంతో కొన్ని హక్కులు సాధించుకున్నారు.
లేదు లేదు, 10 15 నిమిషాలు అయిపోతుంది.
ప్రధానంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పోరాటాలు పక్కకు పెట్టినా మన అనంతపురం జిల్లాలో ఈ భూమి కోసం రైతుల
10 నిమిషాలు ఉంటే అయిపోతుందన్నా. ఏమ్రా?
ఈ భూ వ్యాపారం చివరికి 270 ఎకరాలు దాదాపు ఆక్రమించుకోవడం అనేది చాలా దుర్మార్గం. మరి ఈ భూములకు సంబంధించి ఇప్పటికే అక్కడున్నటువంటి స్థానిక నాయకుడు గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ భూబాధితుల పక్షాన పోరాటం జరుగుతుంది. మరి పోరాటం చేసే నాయకుడి పైన సైతం కుశలవా వాళ్ళకున్నటువంటి డబ్బు, అధికార, కుల బలంతో అతని మీద అక్రమంగా కేసులు బనాయించడం ఒక రకమైతే, చివరికి అంతమొదించాలనేటువంటి కుట్రలు కూడా జరుగుతున్నట్లుగా మాకు తెలుస్తుంది. మరి ఇంత జరుగుతున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఒకవైపు సినిమాలో ప్రజా సంక్షేమం గురించి అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలను అరికట్టినట్లుగా గంటల్లో మరి ఇన్ని ఏళ్లుగా జరుగుతున్నటువంటి ఈ భూ ఆక్రమణల్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారంటే, ఆయన అదే సామాజిక వర్గానికి సంబంధించిన కుశలవ ఆర్గానిక్ సెంటర్ వాళ్ళు ఆ భూములను ఆక్రమించుకున్నారు కాబట్టి ఆయన చూసి చూడనట్లు వ్యవహరించడం కూడా చాలా సిగ్గుచేటు. మరి నందమూరి తారక రామారావు తనయుడు మరి నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఇక్కడ దళిత గిరిజనులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నారనేది కూడా చాలా సందేహం కలిగిస్తుంది. మరి వెంకయ్యనాయుడు ఈయన దేశానికే తెలిసిన వ్యక్తి, ఇతను ఉపరాష్ట్రపతిగా కొనసాగారు. మరి దళితుల భూములు ఆక్రమించుకోవడానికి తన అల్లుణ్ణి ఏకంగా లేపాక్షి మండలానికి పంపించినట్లుగా తెలుస్తుంది. మరి వీళ్ళంతా కలిసి ఈ భూముల్ని దౌర్జన్యంగా అన్యాయంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను ఆక్రమించుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? మరి ఇదే క్రమంలోనే ఎక్కడో రాప్తాడు నియోజకవర్గం పరిటాల సునీత అనుచరులు మరి రాప్తాడు నుంచి వచ్చి లేపాక్షిలో భూ వ్యాపారాలు చేస్తూ ఇక్కడున్నటువంటి అమాయక దళితుల్ని భయపెట్టి బెదిరించి ఇబ్బంది పెట్టి వాళ్ళ భూముల్ని ఆక్రమించుకోవడం కూడా చాలా సిగ్గుచేటు. మరి దీని మీద కూడా ఒకవైపు నందమూరి బాలకృష్ణ గారు మరియు రాప్తాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ముసుగులో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చలామణి వ్యక్తులు ఇక్కడొచ్చి ఇంత దందా చేస్తుంటే మరి ఆ స్థానిక ఎమ్మెల్యే కూడా ఏం చేస్తున్నట్లు అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ఏది ఏమైనా బాలకృష్ణ, కుశలవ సంస్థకు సంబంధించిన వాళ్ళు, వెంకయ్య నాయుడు లేదా రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యులు, వీళ్ళంతా ఒకే సామాజిక వర్గం. ఒకే సామాజిక వర్గం కాబట్టే ఈ దళిత గిరిజనుల భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని దర్జాగా అక్కడ పంటలు పెడతాం, మిమ్మల్ని భూముల్లోకి రాని వస్తే సంపుతామనే రీతిలో కూడా బెదిరించడం జరుగుతుంది. మరి ఆ భూముల చుట్టుపక్కల ఫారెస్ట్ భూమి కూడా ఉంది. మరి ఫారెస్ట్ భూమిని కూడా వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ దర్జాగా ఫెన్సింగ్ వేసి లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఆ భూముల్లోకి ఆ చుట్టుపక్కల గ్రామాల్లోని కొంతమంది పేదలు ఏదన్నా కానీ గొర్రెలు, పశువులు ఇట్లాంటి ఏంటో పశువు పోతే కూడా మేపుకోవడానికి కూడా అవకాశం లేకోకుండా వాళ్ళను కూడా అక్కడ రాకోకుండా తరిమి కొడుతున్నారు. అంటే ఇదంతా ఏం జరుగుతుంది ఇక్కడ? 4 సంవత్సరాల పైచిలుకు జరుగుతున్నటువంటి ఈ భూ ఆక్రమణల పైన ఎవరు మాట్లాడకపోవడం ఎంతవరకు సమంజసం? మరి మాట్లాడితే ఎవరు మాట్లాడాలి? దళిత గిరిజనుల పక్షాన మాట్లాడితే కమ్యూనిస్టులు మాట్లాడాలి, లేదంటే ప్రజా సంఘాలు మాట్లాడాలి, లేకుంటే కుల సంఘాలు మాట్లాడాలి. అంటే మా సమస్యలకు మేమే పరిష్కారం అయినప్పుడు, మా సమస్యల మీద మేమే గొంతెత్తాలన్నప్పుడు మా ఓట్లతో మీకు ఏం పని అని చెప్పేసి కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మేము గట్టిగా అడగడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా ఎవరైతే ఇంతకుముందు ఈ దళిత గిరిజనుల భూములను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఆక్రమించుకున్నారో వాళ్ళ మీద మౌనంగా ఉన్నారని చెప్పేసి మౌనం వీడాలని చెప్పామో వాళ్ళు తక్షణం రావాలి, కొర్లకుంట, కొండూరు గ్రామాలని సందర్శించాలి. ఎవరైతే భూములు ఆక్రమించుకున్నారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించే విధంగా మరి భూములను తిరిగి ఆ దళితులకు మరియు కొంతమంది బీసీలకు అప్పజెప్పాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఈ సమావేశంలో ఇంతటితో ఆపే ప్రసక్తే లేదు. ఈ భూబాధితులకు భూములు దక్కడానికి, ఈ భూములు దక్కించుకోవడానికి ఎంతటి త్యాగపూరితమైనటువంటి పోరాటాలకైనా సిద్ధపడతామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ సమావేశానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మా సంపూర్ణ మద్దతు కూడా ఉంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా మారాలి. దళిత గిరిజనుల భూముల జోలికొచ్చిన దళిత గిరిజనులు వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ మహాత్మా జ్యోతిరావు ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ అట్టడుగు వర్గాలకి, ఈ పీడిత కులాలకి కల్పించినటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ వర్గాలను చైతన్యపరిచి ఈ ఎక్కడైతే మోసం దౌర్జన్యం జరుగుతుందో వాళ్ళ మీద తిరుగుబాటు చేసే విధంగా కూడా వాళ్ళని చైతన్యపరుస్తామని చెప్పి తెలియజేసుకోవడం జరుగుతుంది. జై భీమ్.
మరి కొండూరు కొర్లకుంట భూబాధితులకు మరియు వివిధ ప్రజా సంఘాలకు ప్రతి ఒక్కరికి బహుజన చైతన్య వేదిక ద్వారా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి గోపాలకృష్ణ గారు దాదాపు 1.5 సంవత్సరం క్రితమే ఈ విషయం నా దృష్టికి తీసుకురావడం జరిగినది. మరి అనేక రకాలుగా తను పోరాడుతున్నప్పటికీ చివరాఖరికి ఒక 10 రోజుల నుంచి మాతో మాట్లాడుతున్నాడు. మరి బడుగు బలహీన వర్గాలకు వ్యవసాయ భూమి అంటే ఒక తల్లి లాంటిది. మరి ఆ తల్లి లాంటి భూముల్ని కుశలవ అనే ఒక దుర్మార్గమైన సంస్థ దురాలోచనతో మరి ఇంతమంది భూముల్ని లాక్కొని మరి వీళ్ళని కన్నీరు పెట్టిస్తున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. మీ భూములు వీరికి దక్కే విషయంలో బహుజన చైతన్య వేదిక ఎల్లవేళలా మీ వెన్నంటూ ఉంటుందని చెప్పనేసి ఈ సమావేశం సందర్భంగా నేను చెప్తున్నాను. మరి భూముల విషయంలో అనుకూలంగా మీ కోర్టు తీర్పులు ఇచ్చినప్పటికి కూడా మరి దాన్ని అమలు చేసే బాధ్యత మరి క్రింది స్థాయి అధికారులైన ఎంఆర్ఓలకే ఉంటుంది. మరి ఆ కోర్టు ఉత్తర్వులు అమలు చేయలేని పరిస్థితుల్లో మనము సంఘటితమై సమైక్యమై పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆ పోరాటంలో మేము వెన్నంటే ఉంటామని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా ఈ భూ బాధితులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి మనం ఇటువంటి సంఘటనలు మనం ఎదుర్కొని మన భూములు మనం దక్కించుకోకుంటే ఇటువంటి దుర్మార్గులు మనం నివసించే ప్రాంతాలను కూడా ఆక్రమించుకుంటారని చెప్పనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. కావున మరి వివిధ ప్రజా సంఘాలు, ప్రజలు ఏకమై మనకు జరిగిన అన్యాయాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ మరి ప్రభుత్వాలు దిగొచ్చేదాకా కూడా మరి పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ పోరాటంలో అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేయొచ్చు, మరి మీ పైన దాడులు చేయొచ్చు. అయినప్పటికీ కూడా మీరు తగ్గుకోకుండా మరి వెనుదిరగకుండా మీ భూములు మీకు దక్కేంత వరకు మీరు చేసే పోరాటంలో మేము కూడా ఉంటామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒకటి గమనించాలి మీరు, మీరందరూ ఒకే ఒక్క పేరు ఉచ్చరిస్తున్నారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అతను ఉపరాష్ట్రపతి అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్న ఒక పౌరుడు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ దేశంలో ఉన్న చట్టాలకు అతను కూడా అతీతుడే అని చెప్పనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అతను ఉపరాష్ట్రపతి అనే ఆలోచన మీలో ఉన్నంత వరకు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. కేవలం అతను కూడా ఈ భారతదేశంలో సగటు పౌరుడే అనే విషయాన్ని మీరు గుర్తించుకోగలిగినప్పుడే ఈ ఉద్యమాన్ని మీరు మీ భూములు సాధించేదాకా తీసుకెళ్ళగలుగుతారనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. కావున ఉపరాష్ట్రపతి గురించి ఆలోచించే బదులు మీరు ఈ భూములు ఎలా దక్కించుకోవాలి, ఈ భూములు మరి ఎక్కడికి వెళ్తే మేము దక్కించుకోగలుగుతాం, మరి పోరాడితే ఈ భూములు దక్కించుకుంటామా, లేకుంటే ఉపరాష్ట్రపతి అనే విషయాన్ని మైండ్లో పెట్టుకుంటే భూములు దక్కించుకుంటామా అనే విషయాన్ని మీరు నిర్ధారించుకోండి. మరి మీరు చేసే పోరాటంలో ఎప్పుడు ఎల్లవెల్ల మేము మీ వెంబడి ఉంటామని చెప్పనేసి బహుజన చైతన్య వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడ కేవీపీ రమణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.